హలో అండి, ఈరోజు నేను శనగ ఆకుతోటి కర్రీ చూపించబోతున్నాను. ఇవి శనగలు నానబెట్టుకొని కొంచెం మొలకొచ్చిన తర్వాత ఇలా మట్టిలో వేసుకుంటే ఆకుకూర వస్తుందండి. ఇవి ఇంకా కొంచెం చిన్నగా ఉన్నప్పుడే కట్ చేసుకోవచ్చు. వీటి మైక్రోగ్రీన్స్ అని కూడా అంటారు. ఇవి నాకు రెండు రోజులు కుదరక కట్ చేయలేదండి, ఇవి ఊరికనే పెరిగిపోతాయి. అయినా కూడా వీటిలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇవి మనం ఈ కూర ఎలా చేయాలో చూద్దాం. దానికోసం స్టవ్ మీద బాండీ పెట్టుకొని రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. బాగా హీట్ ఎక్కిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. కొంచెం ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనిద్దాం. ఈ కర్రీ చపాతీల్లోకి పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి. మనం ఇంట్లో ఈజీగా పెంచుకోవచ్చండి మైక్రోగ్రీన్స్. చిన్న చిన్న వీటిల్లో కూడా మనం వేసుకుంటే వారం పది రోజులకే మనకి మైక్రోగ్రీన్స్ రెడీ అవుతాయి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేద్దాం. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రెండు మీడియం సైజు ఉల్లిపాయ టమాటాలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. టమాటాలు ముక్కలుగా కంటే కూడా సన్నగా కట్ చేసి వేసుకోవడం వల్ల గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. ఇవి కూడా ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. చూడండి, కర్రీ దగ్గర పడింది కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ శనగ ఆకును కూడా వేసుకుందాం. ఇది కూడా ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకోవాలి. మనం పెద్దగా పెరిగిన ఆకుకూరల కంటే కూడా ఇలా చిన్న చిన్నగా ఉన్న ఆకుకూరల్లో ఎక్కువగా ఉంటాయండి విటమిన్స్ కానీ మినరల్స్, కార్బోహైడ్రేట్స్ కానీ ఎక్కువగా ఉంటాయి. కొంచెం ఇలా దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూను గరం మసాలా కూడా వేసుకున్నాను. ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇదంతా దగ్గర పడేదాకా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాం.
అలాగే కర్రీ దగ్గర పడిన తర్వాత ఒక స్పూను చిక్కటి పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వేయడం వల్ల టేస్ట్ పెరుగుతుందండి. ఈ రైస్లో చపాతీల్లోకి వాటిల్లోకి కలుపుకొని తినడం వల్ల బాగుంటుంది. ఇంతే అండి, మైక్రోగ్రీన్స్తో కర్రీ రెడీ అయింది. వీటి కోసం మనం ఒక ఎక్కువ పెద్ద పెద్ద కుండీలు పెట్టుకొని పెంచుకోకర్లేదండి. చిన్న చిన్న వేస్ట్ వాటిల్లో వేటిల్లో అయినా మనం ఈజీగా పెంచుకొని ఇలా కర్రీస్కి వాడుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి.